సిద్ధమంటాడు. దేనికైనా సిద్ధం.
చెప్పండి సార్.
మరి ఒక్కడికి వెనక్కి అన్న సరిపోతుంది.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. మరి ఈరోజు ఏలూరు పార్లమెంట్ అభ్యర్థిగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మరి బలపరిచినటువంటి ఎన్డీఏ అభ్యర్థిగా సోదరులు పుట్ట మహేష్ యాదవ్ గారు ఎంపీగా మరి ఉదయం నుంచి కూడా మరి పాత బస్టాండ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి భారీ ర్యాలీతో వచ్చి రిటర్నింగ్ ఆఫీస్లో మరి కలెక్టర్ గారికి ఇక్కడ నామినేషన్ పత్రాలు సమర్పించడం జరిగింది.
రాజు పైకి ఎత్తరా.
నేను కానీ, మహేష్ యాదవ్ గారు కానీ, సోదరులు చింతమనేని ప్రభాకర్ గారు కానీ, రెడ్డప్ప నాయుడు గారు కానీ మేమంతా కూడా మరి ఆ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొని తప్పనిసరిగా మరి రాబోయే ఇరవై రోజుల్లో జరిగేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ఎన్డీఏ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేయడమే కాకుండా ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు కూడా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ఏదైతే మేము అలయన్స్లో వెళ్తున్నామో ఆ సీట్లన్నీ కూడా గెలుచుకునే విధంగా మా కార్యాచరణ ఉండబోతా ఉంది.
కొంచెం డౌన్ చేయన్న కెమెరా.
నామినేషన్ ప్రక్రియ పూర్తవుతూ ఉంది. ఖచ్చితంగా మరి ప్రచారంలో కూడా దూకడమే కాకుండా ఇప్పటికే ఆల్రెడీ ఏడు నియోజకవర్గాల్లో కూడా అత్యధికులను కానీ, ముఖ్య నాయకులను కానీ, మండల వారికి కానీ అందరినీ కూడా మహేష్ యాదవ్ గారిని అందరూ కూడా కలవటం జరిగింది. తప్పనిసరిగా రేపటి నుంచి మరి కాబోయే ప్రచార కార్యక్రమంలో కూడా బ్రహ్మాండంగా మేమంతా కూడా పాల్గొనడమే కాకుండా మహేష్ యాదవ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించే దిశగా మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఎవరా పైన పెట్టాడు సివిఆర్? బాబా తీసి పక్కన పెట్టండి, తెచ్చి పెట్టుబడి పెట్టారు. వదిలే వదిలే వదిలే.
అలాగే చింతమనేని ప్రభాకర్ గారు కూడా మరి దెందులూరులో వారి యొక్క నామినేషన్ కూడా వేయడం జరిగింది. ఖచ్చితంగా మేమంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తాం. ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి అలయన్స్లో ఉన్నటువంటి ఏ పార్టీకి రెండు సీట్లు ఆ పార్టీకి ఇచ్చిన అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడమే కాకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, పవన్ కళ్యాణ్ గారి యొక్క ప్రోత్సాహంతో, నరేంద్ర మోడీ గారి యొక్క ఆశీస్సులతో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం రాబోతుందన్న విషయాన్ని మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటాం.
చేసాము. ఇవాళ ర్యాలీ కూడా అందరు కూడా జనాలు ఈ ర్యాలీని చాలా సక్సెస్ఫుల్ చేశారు. అందరు ఏడు కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చిన ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు. ఇవాళ మనము ఇవాళ చూస్తే జనాలు వచ్చిందైనా కానివ్వండి, ఈ ర్యాలీ జరిగిన విధానం చూస్తే అప్పుడే గెలిచిపోయామనే ఇది అనిపిస్తుంది. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో ఎన్డీఏ కూటమిని గెలిపేయాలని అందరు జనాలు కూడా డిసైడ్ అయి ఉన్నారు. అది ఇవాళ ర్యాలీలో కనబడింది.
అన్న కొంచెం డౌన్ చేయన్నా,
అలాగే అందరు కూడా ఈసారి ఎన్డీఏ కూటమిని నన్ను ఏలూరు పార్లమెంట్ అభ్యర్థికి నన్ను గెలిపాలని అందరినీ కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.
కొంచెం టైట్ ఇచ్చి. ఏలూరు ఎంపీ అభ్యర్థిగా పుట్ట మహేష్ యాదవ్ గారు దెందులూరు నుండి నేను మరిద్దరం కూడా నామినేషన్లో దాఖలు చేయడం జరిగింది. తప్పకుండా విజయం సాధిస్తాం. ఏదైతే తెలుగుదేశం, జనసేన, బీజేపీ మా కూటమి ఈ ప్రజలు ఏమైతే ఆశిస్తున్నారో, ఈ రాష్ట్రం అయితే ఏ ఏమైతే కోరుకుంటున్నారో, ముఖ్యంగా శాంతి భద్రతల దగ్గర నుండి అన్ని విషయాల్లోనూ పోలవరం కానీ రాజధాని కానీ అనేక అంశాలు ఉన్నాయి. వాటిలన్నింటినీ కూడా ఈ పార్లమెంటు పరిధిలో మరి గుండుగొలను దగ్గర, హైవే దగ్గర, తుమ్మరేపల్లి దగ్గర, సీతంపేట దగ్గర ఈనాడు బ్రిడ్జి కట్టుకోకుండా అనేక మంది ప్రాణాలు పోవటానికి ఈ చేతగాని నాయకుల వల్ల, గత పాలకుల వల్ల వాళ్ళ హయాంలో పూర్తయింది. అది అక్కడెక్కడ కూడా అండర్ పాస్ కట్టలేదు. రేపు మేము గెలిపించుకున్నటువంటి ఎంపీ ద్వారా అక్కడ అండర్ పాస్ని మరి గెలవడంతో శాంక్షన్ చేపించి తప్పనిసరిగా ఆ రెండు గ్రామాలకు కూడా సరైనటువంటి మార్గాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నాం. మేము గెలిచేది మేమే, చేసేది మేమే. ఏది చేయాలన్నా మాతోనే సాధ్యపడద్దు తప్ప వేరే వాళ్ళు వస్తే రాష్ట్రం విధ్వంసం అవడం తప్ప మరి ఎక్కడ కూడా ముందుకు పోయినటువంటి దాఖలాలు లేవు. ఏడు ఈ పార్లమెంట్లో మహేష్ యాదవ్ గారు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీలకి ఏడు అసెంబ్లీలు గెలవడానికి ప్రయత్నం చేస్తాం, తప్పనిసరిగా గెలుస్తాం. మేమంతా కూడా సమిష్టిగా ఉన్నాం, ఎక్కడ కూడా డీవియేషన్ లేదు. మూడు పార్టీల వారు కూడా కలిసి పనిచేస్తాం. ఎవరికి ఏ సీట్ ఇచ్చినా దాన్ని మేమందరం కూడా కలిసి పనిచేసి గెలిపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తాం.